Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ పాలిటీలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఆర్టికల్కు సంబంధించిన క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకటవ ఆర్టికల్ భారతదేశ యూనియన్ పేరు, ప్రాదేశిక ప్రాంతాలు. రెండవ ఆర్టికల్ కొత్త రాష్ట్రాల ఏర్పాటు. మూడవ ఆర్టికల్ రాష్ట్రాల పునర్నిర్మాణం, పేరు మార్పు. ఐదవ ఆర్టికల్ రాజ్యాంగం ఆరంభంలో ఉన్న పౌరసత్వం. పదకొండవ ఆర్టికల్ పార్లమెంటు చట్టం ద్వారా పౌరసత్వ హక్కుకు క్రమబద్ధత కలిగించటం. పన్నెండవ ఆర్టికల్ ప్రాథమిక హక్కులు నిర్వచనం. పదమూడవ ఆర్టికల్ ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తూ చేసే చట్టాలను సుప్రీంకోర్టు రద్దు చేయవచ్చు. ప్రాథమిక హక్కుల అమలు, రక్షణ. పద్నాలుగవ ఆర్టికల్ చట్టం ముందు సమానత్వం. పదిహేనవ ఆర్టికల్ కుల, మత, జాతి, లింగ, పుట్టుక ఆధారంగా వివక్షపై నిషేధం. పదహారవ ఆర్టికల్ ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు. పదిహేడవ ఆర్టికల్ అంటరానితనం నిషేధం. పద్దెనిమిదవ ఆర్టికల్ బిరుదులను రద్దు చేయుట. పంతొమ్మిదవ ఆర్టికల్ వాక్ స్వాతంత్రానికి సంబంధించిన హక్కులు, ఆరు రకాల వ్యక్తిగత స్వేచ్ఛలు. ఇరవైవ ఆర్టికల్ ఏ వ్యక్తిని ఒకే నేరం కింద రెండుసార్లు శిక్షించరాదు, చట్టం విధించిన దానికంటే ఎక్కువ శిక్ష వేయరాదు. ఇరవై ఒకటవ ఆర్టికల్ వ్యక్తి జీవితము, స్వేచ్ఛలకు రక్షణ, జీవించే హక్కు. ఇరవై ఒకటి ఏ ఆర్టికల్ విద్యా హక్కు. ఇరవై రెండవ ఆర్టికల్ అరెస్టులు, నిర్బంధాలకు వ్యతిరేకంగా రక్షణ. ఇరవై మూడవ ఆర్టికల్ వెట్టి చాకిరీ నిషేధం, మానవ క్రయ విక్రయాలు నిషేధం, వ్యభిచార నిషేధం. ఇరవై నాలుగవ ఆర్టికల్ బాల కార్మిక వ్యవస్థపై నిషేధం. ఇరవై ఐదవ ఆర్టికల్ అంతరాత్మ స్వేచ్ఛ మరియు వృత్తి స్వేచ్ఛ, ఇష్టం వచ్చిన మతాన్ని అవలంబించే మరియు ప్రచారం చేసుకునే స్వేచ్ఛ. ఇరవై ఎనిమిదవ ఆర్టికల్ మత బోధనలకు లేదా కొన్ని విద్యా సంస్థల్లో జరిగే మత ప్రార్థనలకు హాజరయ్యే స్వేచ్ఛ. ఇరవై తొమ్మిదవ ఆర్టికల్ అల్పసంఖ్యాకుల ప్రయోజనాలకు రక్షణ, అల్పసంఖ్యాకులంటే మైనారిటీలు. ముప్పైవ ఆర్టికల్ విద్యా సంస్థలను నెలకొల్పేందుకు అల్పసంఖ్యాకులకు స్వేచ్ఛ. ముప్పై రెండవ ఆర్టికల్ రాజ్యాంగ పరిహారపు హక్కు, ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు రిట్లు జారీ చేసే అధికారము సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు ఉంటుంది. ముప్పై ఆరవ ఆర్టికల్ నిర్దేశక నియమాలు లేదా ఆదేశిక సూత్రాల నిర్వచనం. ముప్పై ఏడవ ఆర్టికల్ ఆదేశ సూత్రాల అమలు. ముప్పై ఎనిమిదవ ఆర్టికల్ భారతదేశం ఒక సంక్షేమ రాజ్యం. ముప్పై తొమ్మిదవ ఆర్టికల్ ప్రభుత్వం అనుసరించవలసిన ఆదేశ సూత్రములు. ముప్పై తొమ్మిది ఏ ఆర్టికల్ న్యాయ సమానత్వం, ఉచిత న్యాయ సహాయం. నలభైవ ఆర్టికల్ గ్రామ పంచాయతీల ఏర్పాటు.
నలభై ఒకటవ ఆర్టికల్ పని హక్కు, విద్యా హక్కుకు సంబంధించినది, నిరుద్యోగ భృతి. నలభై రెండవ ఆర్టికల్ కార్మికులకు న్యాయమైన సరి అయిన పని పరిస్థితులను కల్పించడము, స్త్రీలకు ప్రసూతి సౌకర్యాన్ని కల్పించడం. నలభై మూడవ ఆర్టికల్ కార్మికులకు వేతనాలు. నలభై మూడు ఏ ఆర్టికల్ పరిశ్రమల యాజమాన్యంలో కార్మికులకు భాగస్వామ్యం కల్పించడం. నలభై నాలుగవ ఆర్టికల్ పౌరులకు ఉమ్మడి పౌర స్మృతి. నలభై ఐదవ ఆర్టికల్ పిల్లలకు ఉచిత నిర్బంధ విద్య సిక్స్ ఇయర్స్ బిలో. నలభై ఆరవ ఆర్టికల్ ఎస్సీ ఎస్టీలకు ఇతర బలహీన వర్గాల వారికి విద్యా ఆర్థిక ప్రయోజనాలు పెంపొందించడం. నలభై ఏడవ ఆర్టికల్ పౌష్టికాహార స్థాయి, జీవన స్థాయి మరియు ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, మద్యపాన నిషేధం. నలభై ఎనిమిదవ ఆర్టికల్ వ్యవసాయాభివృద్ధి, పశుగణాభివృద్ధి, గోవధ నిషేధం. నలభై ఎనిమిది ఏ ఆర్టికల్ పర్యావరణ పరిరక్షణ, అడవులు, వన్యమృగ సంరక్షణ. నలభై తొమ్మిదవ ఆర్టికల్ జాతీయ చారిత్రక ప్రాధాన్యత గల ప్రదేశాలను, చిహ్నాలను, వస్తువులను సంరక్షించుట. యాభైవ ఆర్టికల్ న్యాయశాఖను కార్యనిర్వహణ శాఖ నుంచి వేరు చేయటం. యాభై ఒకటవ ఆర్టికల్ అంతర్జాతీయ శాంతి భద్రతలను పెంపొందించటం. యాభై ఒకటి ఏ ఆర్టికల్ ప్రాథమిక విధులు. యాభై మూడవ ఆర్టికల్ కేంద్ర కార్యనిర్వహణ కార్యకలాపాలు రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతాయి. యాభై నాలుగవ ఆర్టికల్ రాష్ట్రపతి ఎన్నిక. యాభై ఐదవ ఆర్టికల్ రాష్ట్రపతి ఎన్నిక జరిగే విధానం. యాభై ఆరవ ఆర్టికల్ రాష్ట్రపతి పదవీ కాల పరిమితి. యాభై ఏడవ ఆర్టికల్ రాష్ట్రపతి పదవికి తిరిగి ఎన్నికయ్యేందుకు కావలసిన అర్హత. యాభై ఎనిమిదవ ఆర్టికల్ రాష్ట్రపతి పదవికి కావలసిన అర్హతలు. యాభై తొమ్మిదవ ఆర్టికల్ రాష్ట్రపతి వేతనం. అరవయవ ఆర్టికల్ రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం. అరవై ఒకటవ ఆర్టికల్ రాష్ట్రపతి అభిశంసన విధానం. అరవై మూడవ ఆర్టికల్ ఉపరాష్ట్రపతి. అరవై ఐదవ ఆర్టికల్ ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు. అరవై ఏడవ ఆర్టికల్ ఉపరాష్ట్రపతి పదవీ కాల పరిమితి. అరవై ఎనిమిదవ ఆర్టికల్ ఉపరాష్ట్రపతి పదవికి ఏర్పడిన ఖాళీని పూరించాల్సిన కాల వ్యవధి. డెబ్బై ఒకటవ ఆర్టికల్ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన వివాదాలను సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది. డెబ్బై రెండవ ఆర్టికల్ రాష్ట్రపతికి గల క్షమాభిక్ష అధికారాలు. డెబ్బై మూడవ ఆర్టికల్ కేంద్ర కార్యనిర్వహణ అధికార విస్తృతి. డెబ్బై నాలుగవ ఆర్టికల్ రాష్ట్రపతికి సలహా సహాయాలు అందించడం కోసం ప్రధానమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి ఉంటుంది. డెబ్బై ఐదవ ఆర్టికల్ ప్రధాని మంత్రిమండలి నియామకం. డెబ్బై ఆరవ ఆర్టికల్ భారత అటార్నీ జనరల్ నియామకం నిబంధనలు. డెబ్బై ఏడవ ఆర్టికల్ భారత ప్రభుత్వ వ్యవహారాల నిర్వహణ. డెబ్బై ఎనిమిదవ ఆర్టికల్ రాష్ట్రపతికి సమాచారాన్ని అందించడం ప్రధాని బాధ్యత. ప్రధాని విధులు, అధికారాలు.
డెబ్బై తొమ్మిదవ ఆర్టికల్ పార్లమెంటు నిర్మాణం. ఎనభైవ ఆర్టికల్ రాజ్యసభలోని సభ్యులు. ఎనభై ఒకటవ ఆర్టికల్ లోక్సభలోని సభ్యులు. ఎనభై మూడవ ఆర్టికల్ పార్లమెంటు ఉభయ సభల కాలపరిమితి. ఎనభై నాలుగవ ఆర్టికల్ పార్లమెంటు సభ్యుల అర్హతలు. ఎనభై ఐదవ ఆర్టికల్ పార్లమెంటును సమావేశపరచడానికి, వాయిదా వేయడానికి, లోక్సభను రద్దు చేయడానికి రాష్ట్రపతికి గల అధికారాలు. ఎనభై ఆరవ ఆర్టికల్ ఉభయ సభల్లో ప్రసంగించడానికి మరియు సందేశాలు పంపడానికి రాష్ట్రపతికి గల హక్కు. ఎనభై ఏడవ ఆర్టికల్ పార్లమెంటును ఉద్దేశించి రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగం. తొంభై మూడవ ఆర్టికల్ లోక్సభ స్పీకరు, డిప్యూటీ స్పీకర్లకు సంబంధించిన అంశాలు. తొంభై తొమ్మిదవ ఆర్టికల్ పార్లమెంటు సభ్యుల ప్రమాణ స్వీకారం. వందవ ఆర్టికల్ సభలలో ఓటింగు కోరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మిగిలిన ఆర్టికల్స్ పార్ట్ టూ వీడియోలో వస్తే తప్పనిసరిగా చూడండి. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.